ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ లోకల్ కార్పొరేటర్ గారు వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ గౌరవనీయులు పెద్దలు పరుచూరి గోపాలకృష్ణ గారు, మరి మోహన్ కృష్ణ గారు, రూప గారు, మరి ప్రసన్న గారు, కోడిబాబు గారు, రాజ్ కుమార్ పటేల్ గారు, జూబ్లీ భాస్కర్ నాయుడు గారు, ఉప్పలపాటి నారాయణరావు గారు, మరి డివిఎస్ రాజు గారి తనయుడు, మరి అదేవిధంగా కైకాల నాగేశ్వరరావు గారు, మరి ఇక్కడ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్తల నాయకులు ప్రతి ఒక్కరికి, మహిళలు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నందమూరి తారక రామారావు గారు అనుభవాలన్నీ చెప్పారు ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా. కానీ ఆ రోజుల్లో మేమంతా బచ్చాగాలం, చిన్నపిల్లలు. మేము మట్టుకి 1982 నుంచి ఎప్పుడైతే నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించారో ఆ రోజు నుంచి ఎన్టీ రామారావు గారు ఏమంటే ఇక రాత్రి మొగలు ఆయన ఏమంటే ఉండి అక్కడి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది. తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. మరి 35 ఏళ్ల క్రితం ఏ అయితే పథకాలు ఎన్టీ రామారావు గారు అనౌన్స్ చేశారో, 2 రూపాయల కిలో బియ్యం కానీ, కూడు గుడ్డ ఇవన్నీ కూడా ప్రతి మా ఈ సంక్షేమ పథకాలు ఏవైతే అనౌన్స్ చేశారో అయ్యే ఇప్పుడు 35 ఏళ్ళ తర్వాత వేరే పేర్లతో వాళ్ళ దేశం మొత్తం అమలు చేయడం జరుగుతుంది. మరి అంత గొప్ప మహానుభావుడు మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అట్లాంటిది తెలుగు అనేది పదం ఇదివరకు హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళం మేము. తెలుగు మాట్లాడితేనే మేము గొప్ప అనుకునేవాళ్ళం, రకరకాలుగా మాట్లాడేవాళ్ళు. మన తెలుగు వాళ్ళు అనేది, మన తెలుగు జాతి అనేది కూడా ఎక్కడ కూడా ఎవరికి తెలియకుండా ఉన్న రోజుల్లో మరి నందమూరి తారక రామారావు గారు మరి తెలుగు జాతి అంటే ఒక కాషాయ వస్త్రాలతో ఇవాళ వరకు దేశంలో ఎవరు కూడా తిరగలేదు. అది నందమూరి తారక రామారావు గారే కాషాయ వస్త్రాలతో మొత్తం దేశం మొత్తం తిరిగి అంత ఘనత అంటే చాలా మంది భయపడతారు. ఎందుకంటే ఒక కాషాయ వస్త్రం వేసుకుని ఒక పొలిటికల్ పార్టీ పెట్టాలంటే భయపడతారు. కానీ అన్నగారు ఎప్పుడు కూడా కాషాయ వస్త్రాలు వేసుకుని హైదరాబాద్ సిటీలో, అప్పుడు హైదరాబాద్ సిటీ డెవలప్మెంట్ లేదు, ఇదంతా అడవి ప్రాంతం అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. మరి ట్యాంక్ బండ్ ఆ రోజు ఫస్ట్ హైదరాబాద్ని అభివృద్ధిలో శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారు ఫస్ట్ టైం హైదరాబాద్ సిటీలో ట్యాంక్ బండ్ మీద దాడి చేయగానే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఎంత బదనాం చేస్తున్నారో, పడిపోయింది కూలిపోయిందని. ఆ రోజు కూడా ట్యాంక్ బండ్ కూడా పడిపోయింది కూలిపోయింది, రేపే కొట్టుకెళ్ళిపోతుంది ట్యాంక్ బండ్ అని చెప్పేసి బదనాం చేసి ఎన్టీ రామారావు గారు 9 నెలల్లో ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి ట్యాంక్ బండ్ మీద కూర్చుని ఒక సీఎంగా 9 నెలల్లో కంప్లీట్ చేశారు. అది సామాన్యం ఎవరి వల్ల కాదు. అది ఎంతో మంది ప్రజలు ఇంకేముంది ట్యాంక్ బండ్ కొట్టుకుపోతుందంట భయపడితే నేనున్నాను మీకు అండగా అని చెప్పేసి ఎన్టీ రామారావు గారు ట్యాంక్ బండ్ మీద కూర్చుని 9 నెలల్లో కంప్లీట్ చేయడం జరిగింది. మరి అదంతా కూడా పెద్ద ఒక పర్యాటక ప్రాంతంగా చేయాలనే ఉద్దేశంతో ట్యాంక్ బండ్ అవతల సైడ్ కూడా, బుద్ధ భవన్ సైడ్ కూడా చాలా పెద్ద స్లమ్ ఉండేది. ఆ స్లమ్ను కూడా ఖాళీ చేపిద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తే అప్పుడు నక్లెస్ కూడా ఉండేది కాదు అని ఆ పర్యాటక ప్రాంతంలాగా చేయాలనే ఉద్దేశంతో చేస్తే చాలా మంది పేదవాళ్ళు గుడిసెలన్నీ ఖాళీ చేయనని చెప్పారు. ఖాళీ చేయకపోతే ఎన్టీ రామారావు గారు మేమందరం కూడా, నేను అప్పుడు కూడా డైరెక్టర్గా నన్ను చేశారు ఎన్టీఆర్ గారు ఆ రోజుల్లో, మేమందరం కూడా వెళ్ళి ఆ స్లమ్ డైరెక్ట్గా ఎదుర్కొన్న వ్యక్తి ఒక నందమూరి తారక రామారావు కాబట్టి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంకా బ్రహ్మాండం చేద్దాం. ఇక లోకల్ ఉన్న లీడర్స్ అందరూ కూడా సహకరిస్తున్నారు. అందరం కూడా బ్రహ్మాండంగా చేసి మనం రాబోయే రోజుల్లో ఇంకా బాగా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.